అస్మద్గురుభ్యో నమః. నేను ఇప్పుడు చాలా చూస్తున్నాను, తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేసే కొడుకుల గురించి, తల్లిదండ్రులని అనాథాశ్రమంలో వదిలేసిన వాళ్ళు, తల్లిదండ్రులని చూడలేక ఇంట్లోంచి బయటికి గెంటేసిన వాళ్ళు, పుంఖాను పుంఖాలుగా ఫేస్బుక్ల్లోనూ వాస్ వాట్సాప్లోనూ చాలా స్టోరీలు వస్తూ ఉన్నాయి. ఆఖరికి చాలా కథలు కథలుగా యూట్యూబుల్లో కూడా తల్లిదండ్రులు కొడుకుల దగ్గర ఎలా ఉండాలి అంటూ. మరి ఒకవైపే మాట్లాడుతున్నారేమో అనిపిస్తోంది నాకు. ఎందుకంటే తల్లిదండ్రులను ఏడిపిస్తున్న కొడుకుల గురించి మాట్లాడుతున్నారు కానీ, కొడుకులని దుర్మార్గంగా చిత్రిస్తున్న తల్లిదండ్రుల గురించి దుర్మార్గులైన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎప్పుడు రామకృష్ణ వారు అంటూ ఉంటారు, చెడ్డ తండ్రి అయినా ఉంటాడేమో కానీ చెడ్డ తల్లి ఎప్పటికీ ఉండదు అని. కానీ ఇప్పటి రోజుల్లో నా చుట్టూతా ఉన్న చాలామంది ఫ్యామిలీస్లో నేను చూసింది ఏంటంటే, తల్లిదండ్రులు దుర్మార్గంగా ప్రవర్తించిన వాళ్ళు, ప్రవర్తిస్తూ ఉన్న వాళ్ళు కూడా నేను చూశాను. ఆఖరికి ఒక కుటుంబంలో ఎంత దుర్మార్గం అంటే, కొడుకుని కోడల్ని ఇంటికి రమ్మని చెప్పి, ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంటికి రమ్మన్నారు. తీరా ఇంటికి వచ్చాక వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టారు. ఎంత దారు ఇప్పుడు హైకోర్టులో ఉంది, ఇప్పుడు హైకోర్టులో ఆ కేసు నడుస్తోంది. దీన్ని ఏమంటారు అంటే, దేనికోసం అనుకుంటున్నారు? అది ఆస్తి ఏమన్నా ఇవ్వాల్సి వస్తుందేమోనని ఆ తల్లి ఆ కొడుకు మీద కోడల మీద పెట్టింది కేసు. అంటే వీళ్ళు ఏమన్నా వెళ్ళేటప్పుడు ఏమన్నా ఆస్తి ఏమన్నా పట్టుకుపోతారా, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఆస్తి గురించి ఏమన్నా పీడించారా? ఏమీ లేదు. కానీ ముందు జాగ్రత్త చర్య అన్నమాట, అతి తెలివితేటలు. ఆస్తి కో ఇప్పుడు ప్రస్తుతం కేసు కోర్టులో ఉంది. ఇప్పుడు దాన్ని ఏమంటారు? అది దుర్మార్గం కాదా? ఎందుకు ఇవ్వకపోతే మానేయ్, మంచిగా ఉండు, మామూలుగా ఉండు, మాట్లాడు. దానికోసం ఏంటి అంటే బహుశా ఏదైనా హెల్ప్ చేయమని అని ఉంటారు. బహుశా హెల్ప్ ఒక సహాయం కోసం ఏముందండి, మన పెద్దవాళ్ళకి కాస్త డబ్బులు ఉన్నాయి అంటే ఏదైనా మన ఆపదలో ఉంటే, అసలు ఆపదలో ఉంటే అడగకుండానే సహాయం చేస్తారు. ఈ రోజుల్లో తల్లి తండ్రి సహాయం చేయట్లేదండి అడగకుండా, స్నేహితులు చేస్తున్నారు. అడగకుండా సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే స్నేహితులు. వాళ్ళు ఏమి ముందు వెనక కూడా చూడట్లేదు. నా స్నేహితుడు బాగుండాలి, నా స్నేహితురాలు బాగుండాలి అని వాళ్ళు చేస్తున్నారు సహాయం. కానీ తల్లి తండ్రి వీడికి సహాయం చేస్తే వీడు ఏమైనా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతాడేమో అసూయ. అంటే కొడుకు బాగుంటే చూసి ఆనందించే తల్లిదండ్రులు ఒకప్పుడు ఉన్నారు. ఇప్పుడు కొడుకు బాగుంటే ఏడ్చే తల్లిదండ్రులు, దుర్మార్గమైన తల్లిదండ్రులు ఈ రోజు ఉన్నారు. కొడుకు సంతోషంగా ఉంటే ఓర్చలేని తల్లిదండ్రులు ఈ రోజు నేను చూస్తున్నాను. కొడుకు అధోగతికి వెళ్ళిపోవాలి, కొడుకు తన కాళ్ల కింద చెప్పులా పడి ఉండాలి, తనకి ఇవ్వ ఇవ్వడం ఇష్టం లేదు కొడుక్కి ఏది కూడా. అందుకని కొడుకుని కోడల్ని ఇంటికి రమ్మని వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టారు అంటే ఎంత దుర్మార్గమైన విషయమో కాస్త ఆలోచించండి. అంటే దుర్మార్గులైనటువంటి పిల్లలే ఉన్నారు అని చెప్పి చిత్రిస్తున్నారు కదా. కొడుకులు దుర్మార్గులు, కోడళ్ళు దుర్మార్గులు, వీళ్ళు ఎలా ఆస్తుల కోసమేమో ఆస్తి తీసేసుకుని తల్లిని తండ్రిని బయటికి గెంటేశారు అంటూ తెగ వచ్చేస్తున్నాయి. నేను చాలా సార్లు చూశాను. కానీ నాకు ఒక్కసారి ఎందుకో అనిపించింది అనమాట, మన చుట్టూతా ఇన్ని జరుగుతున్నాయే, ఎందుకు దుర్మార్గమైన తల్లిదండ్రుల గురించి చెప్పట్లేదు అని. నేను ఎప్పుడో ఫేస్‌బుక్‌లో మీకు డీటెయిల్డ్‌గా మళ్ళీ మీకు వి చిత్రాలతో సహితంగా నేను చూపిస్తాను మీకు. అది కమింగ్ సూన్. త్వరలో చూపిస్తాను అది ఖచ్చితంగా. వీడియోతో సహా హ్మ్, ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు నేను ఈరోజు ఉన్నటువంటి దుర్మార్గం తల్లిదండ్రుల్లో నేను పిల్లల్లో కూడా చూడలేదు. ఇంకా పిల్లలే నయం. అమ్మ నా కొ నా అమ్మ, మా నాన్న ఇలాంటివన్నీ నేర్చుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు అవన్నీ వదిలేశారు. నేను, నేను, నేను. నా ఆస్తి. నేను నా చేతుల్లోనే పట్టుకోవాలి. నాకు డెబ్బై ఏళ్ళొచ్చినా, ఎనభై ఏళ్ళొచ్చినా, తొంభై మూడేళ్ళొచ్చినా నా చేతిలో నా ఆస్తే ఉండాలి. కొడుకు బాగుపడడానికి వీల్లేదు. కోడలు సుఖంగా ఉండడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితిలోనూ వాళ్ళు నాశనం అయిపోవాలి అనే తల్లిదండ్రులు రేపు నేను ఇంకొక సంఘటనతో చెప్తాను మీ ముందుకి. లోకా సమస్త సుఖినో భవంతు.